KSK home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail kskwonders@gmail.com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఈరోజే అత్యంత శక్తివంతమైన అమావాస్య. బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అయితే ఈ యొక్క అమావాస్యకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, అలాగే ఈరోజు బియ్యం డబ్బాలో వేయవలసినటువంటి వస్తువు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే కొత్త సంవత్సరంలో అంటే 2024వ సంవత్సరంలో వచ్చిన మొదటి అమావాస్య ఇది. ఈ అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ యొక్క అమావాస్య అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఈ యొక్క అమావాస్య అలాగే పౌర్ణమి తిథులకు ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఈ రోజు వచ్చిన ఈ అమావాస్య సంవత్సరంలో మొదటిది కావటం, అలాగే అత్యంత శక్తివంతమైన అమావాస్య కావటం వల్ల ఈ అమావాస్యకు ఎంతో ప్రత్యేకత అనేది ఉంది. ముఖ్యంగా ఈరోజు పితృతర్పణం చేయటం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అయితే ఈ యొక్క 2024వ సంవత్సరంలో వచ్చిన ఈ యొక్క మొదటి అమావాస్య ప్రత్యేకత చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క అమావాస్య అనేది పుష్యమాసంలోని కృష్ణ పక్షంలో వచ్చే అమావాస్య. దీన్ని పుష్య అమావాస్య అని పిలుస్తారు. ఈ అమావాస్య సమయానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అమావాస్య రోజున సూర్య భగవానుడితో పాటు శ్రీ మహావిష్ణువును, శివుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. అంతేకాకుండా ఈరోజు తులసి మాతకు కొన్ని ప్రత్యేక వస్తువులు సమర్పించటం వల్ల కూడా జీవితంలో సమస్యలు అన్నీ కూడా పరిష్కారమవుతాయి. అంతేకాకుండా తులసి మాతను పూజించటం వల్ల కూడా అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొత్త సంవత్సరంలో వచ్చిన ఈ యొక్క మొదటి అమావాస్య రోజున తులసి మాతకి ఎరుపు రంగుతో కూడిన కనుమ వస్త్రాన్ని సమర్పించి ప్రత్యేక పూజ చేయటం వల్ల కూడా సంపాదన రెట్టింపవుతుంది. అంతేకాకుండా సకల శుభాలు కలుగుతాయి. ఆ తర్వాత సాయంత్రం పూట తులసి చెట్టు ముందు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ యొక్క అమావాస్య రోజున తులసి మాతకు ఎరుపు రంగుతో తయారు చేసిన కంకణాన్ని కట్టటం వల్ల కూడా జీవితంలో అన్ని రకాల సమస్యలు పరిష్కారమవుతాయి. అంతేకాకుండా ఆర్థిక సమస్యల నుండి కూడా ఉపశమనం లభిస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. దీంతో పాటు కోరుకున్న కోరికలు అన్నీ కూడా సులభంగా నెరవేరుతాయి. ఎందుకంటే పరిహారాలు అనేవి మనం ప్రత్యేకించబడిన రోజుల్లో చేస్తూ ఉంటాం. ముఖ్యంగా కొన్ని వారాలు కావచ్చు, లేకపోతే అమావాస్య పౌర్ణమి తిథులు కావచ్చు, ఈ యొక్క పరిహారాలకు ప్రత్యేకించబడిన రోజులు.
అయితే ఈ యొక్క అమావాస్యను పుష్య అమావాస్య అని కూడా అంటారు. ఈ యొక్క పుష్య అమావాస్య చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ముఖ్యంగా ఈ యొక్క పుష్య అమావాస్య రోజు చేయకూడని పనులు అలాగే చేయాల్సిన పనులు కూడా కొన్ని ఉంటాయి. ఈ యొక్క పుష్య అమావాస్యను పౌష అమావాస్య అని కూడా అంటారు. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య అత్యంత విశిష్టతను కలిగి ఉంది. ఈ అమావాస్యకు చాలా ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల పితృదోషం, కాలసర్ప దోషాల నుండి కూడా విముక్తి కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ రోజున సూర్యుణ్ణి ఆరాధించటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. వేకువజామునే స్నానం చేసి మందార పుష్పాలతో సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించటం వల్ల మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. ముఖ్యంగా మీరు స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో కొంచెం గల్లల ఉప్పును వేసుకుని స్నానం చేస్తే కూడా మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. అప్పుడు పాజిటివ్ ఎనర్జీ మీ యొక్క ఒంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ విధంగా సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత పూర్వీకులకు శ్రాద్ధకర్మలు చేసి దానం చేయటం చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా ఈ రోజున చేపలకు తిండి పెట్టడం చాలా శుభప్రదం. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా పెద్దలను అగౌరవపరచకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం చెప్పకూడదు. రాత్రిపూట ఒంటరిగా నిర్మానుష్య ప్రదేశాలకు కూడా వెళ్లకూడదు. అలాగే ఈ రోజున శ్రీకృష్ణ పరమాత్మను పూజించాలి, గీతా పఠనం చేయాలి, పూర్వీకులను స్మరించుకోవాలి, పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి, రావి చెట్టుకు నీటిని పొయ్యాలి. వీలైతే రావి మొక్కను నాటటం చాలా శ్రేయస్కరం. ఈ విధంగా ఈ యొక్క అమావాస్యకు చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. అయితే ఈ యొక్క అమావాస్య తిథి రోజున ఆర్థికంగా మీ జీవితంలో మీరు పురోగతి సాధించటానికి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి రూపంలో ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి ఈ చిన్న పరిహారం మీరు చేసుకోవచ్చు. దీనికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, ఎక్కువగా సమయం కేటాయించాల్సిన పని కూడా లేదు. అయితే బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, మీకున్న దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అంతగా లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అది చేతి రుమాలు కంటే కూడా చిన్న పరిమాణంలో ఉన్నా సరిపోతుందండి. నూతన వస్త్రాన్ని మాత్రమే తీసుకోవాలి. మీరు వాడిన వస్త్రాన్ని, పాత వస్త్రాన్ని తీసుకోకూడదు. ఈ విధంగా ఈ యొక్క వస్త్రంలో 3 లవంగాలను వేయండి. ఒక 2 కర్పూరం బిళ్ళలు వేసి ఒక పసుపు కొమ్ము, అంటే మార్కెట్లో మనకి పసుపు కొమ్ములు దొరుకుతాయి కదండి, వాటితోనే పసుపును ఆడిస్తూ ఉంటారు. ఈ విధంగా పసుపు కొమ్మును కూడా వేసి వాటిని ఒక మూటలాగా కట్టండి. ఈ విధంగా కట్టిన తర్వాత మీరు బియ్యం డబ్బాలో, అంటే బియ్యం డబ్బాలో పోసుకొని వాడుకోవటం అనేది చాలా మందికి అలవాటుగా ఉంటుంది. ఈ యొక్క బియ్యం డబ్బాలో కింది వైపున పెట్టండి. అంటే దానిపైన మొత్తం బియ్యం ఉండే విధంగా కింది భాగాన ఈ యొక్క వస్త్రపు మూటను పెట్టండి. ఈ విధంగా చేస్తే కనుక ధనలక్ష్మి రూపంలో, ధాన్యలక్ష్మి రూపంలో ఆ యొక్క శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ విధంగా మీరు కర్పూరం, అలాగే లవంగాలు, అలాగే పసుపు కొమ్ము అనేవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పదార్థాలు. ఈ యొక్క పదార్థాలు కనుక కలిపి మీరు బియ్యం డబ్బాలో ఉంచినట్లయితే బియ్యం నిండుకోకుండా ఉంటాయి.
ధాన్యలక్ష్మి రూపంలో, ధనలక్ష్మి రూపంలో అమ్మవారు మీ ఇంట్లో అడుగు పెడతారు. ఈ విధంగా మీకు డబ్బుకు కొదువ ఉండదు. ధనధాన్యాలకు ఎటువంటి కొదువ లేకుండా మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. ముఖ్యంగా బియ్యం డబ్బా విషయంలో కూడా కొన్ని నియమాలు మీరు పాటించాల్సి ఉంటుంది. బియ్యం నిండుకోవటం అంటే మనకి ధనక్షీణతకి అర్థంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు బియ్యం ఎప్పుడూ కూడా నిండుకోకుండా చూసుకోవాలి. ఇంట్లో మొత్తం బియ్యం అయిపోవటం అనేది శుభ పరిణామం కాదు. కాబట్టి ఎప్పుడు కూడా ఇంట్లో బియ్యం కొద్దిగా ఉండగానే మరికొన్ని తెచ్చుకోవటం అలవాటుగా చేసుకోవాలి. కొంతమంది ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉంటారు, మొత్తం నిండుకునే వరకు ఆగుతూ ఉంటారు. ఈ విధంగా చేయకూడదండి. కొంతమంది సంవత్సరానికి సరిపడా బియ్యాన్ని ఒకటేసారి వేయించుకుంటూ ఉంటారు. ఈ విధంగా వేయించుకున్నా పర్వాలేదు. లేకపోతే మీరు కొన్ని కేజీలు, కొంతమంది 25 కేజీలు, మరికొంతమంది 50 కేజీలు, 100 కేజీలు ఈ విధంగా తెచ్చుకుంటూ ఉంటారండి. కానీ మీరు బియ్యం కొన్ని ఉండగానే మరొక బ్యాగ్ని కానీ మరికొన్ని బియ్యాన్ని కానీ తెచ్చుకోవటం చాలా మంచిది. బియ్యం నిండుకోవటం అనేది మంచి పరిణామం కాదు. కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఉండాలంటే ఇంట్లో కొన్ని పదార్థాలు నిండుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీపైనే ఉంది. అలాగే ఉప్పు కూడా ఇంట్లో నిండుకోకుండా చూసుకోవాలి. ఇటువంటి నియమాలు కూడా మీరు పాటించాలి. ముఖ్యంగా బియ్యం డబ్బాలో మీరు ఇది ఒక్కటి వేస్తే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుందనే చెప్పుకోవాలి. లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో, కుటుంబ జీవితంలో, అలాగే ఆరోగ్యం పరంగా మీకున్న సమస్యలు, ఒడిదుడుకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా మీరు చిన్న పరిహారం చేస్తే కనుక ఖర్చు లేని పరిహారం, అలాగే ఎక్కువగా సమయం కేటాయించాల్సిన అవసరం కూడా లేని పరిహారం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పరిహారాన్ని చేయండి. ఈ విధంగా చేస్తే మీ జీవితంలో చక్కటి మార్పును మీరు చూస్తారు. ఈ విధంగా నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. ఈ పరిహారం చేసే సమయంలో అందరికీ చెప్పాల్సిన పని కూడా లేదండి. మీరు మాత్రమే ఈ పరిహారం చేయండి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. చూశారు కదండి, అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజున, అంటే ఈ రోజు అమావాస్య రోజున బియ్యం డబ్బాలో ఏ ఒక్కటి వేయటం వల్ల కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.